ఇక హైదరాబాద్ అష్టలక్ష్మి టెంపుల్ నుంచి వివరాలు మనకు గౌతమి అందిస్తారు. గౌతమి.
యా జ్యోత్స్న, ఇక్కడైతే చాలా అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రత ఏర్పాట్లు అయితే జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం అష్టలక్ష్మి అమ్మవారి ఆలయంలోనే ఉన్నాం. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండే ఆ పూజా కార్యక్రమాలు అనేవి ప్రారంభమయ్యాయి. అయితే అమ్మవారిని సువర్ణ అలంకరణ చేసిన తర్వాత అమ్మవారికి బంగారు చీర సమర్పించిన తర్వాత ఇప్పుడైతే ఇంకా పూజా కార్యక్రమాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే వందల కోలాది భక్తులైతే ఇక్కడికి వస్తున్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఇంకా విపరీతంగా ఆ భక్తుల తాకిడి ఉంది అని అయితే ఇక్కడ ఆలయ నిర్వాహకులు అయితే తెలియజేస్తున్నారు. ఆ ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే సువర్ణ పుష్పార్చన జరిగింది ప్రస్తుతమే. ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్ లో భక్తులైతే ఈ రోజు గృహంలో చేసుకోవాల్సిన వరలక్ష్మి వ్రతానికి కూడా అమ్మవారి దగ్గర చేసుకుంటే ఇంకా ఆ ఎక్కువగా అమ్మవారి అనుగ్రహం ఉంటుందని చెప్పేసి చాలా మంది భక్తులు ఆ ప్రేమ అమ్మవారి మీద ప్రేమతోనైతే ఇక్కడ ఆలయానికి రావడం జరిగింది. అయితే ఉదయం నుండి చూసుకున్నట్లయితే ఇక్కడ సువర్ణ వస్త్రాలంకరణ పూర్తయింది మరియు సువర్ణ పుష్పార్చన కూడా పూర్తయింది. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకైతే వరలక్ష్మి వ్రతం ప్రారంభం అవుతుందని ఆలయ నిర్వాహకులైతే తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆలయంలో మరో మూడు రోజుల పాటు ఇక్కడ పవిత్రోత్సవాలు అయితే జరిగేటట్టుగానైతే మనకు కనిపిస్తోంది. ప్రస్తుతం మనతో పాటు అయితే ఆలయ కమిటీ వారు ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరిగాయి, ఇంకా పవిత్రోత్సవాలకు సంబంధించిన వివరాలు మనం ఆలయ కమిటీ చైర్మన్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. శ్రావణ మాస శుభాకాంక్షలు భక్తులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా. బాగా కష్టపడి ప్రచారం చేస్తున్నారు, పబ్లిక్ లో దేవాలయ సాంప్రదాయాలను తీసుకెళ్తున్నారు. మీ అందరికీ మా శుభాభివందనములు. అష్టలక్ష్మి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం జరు మన శ్రావణ మాస కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరము ఈ రోజు రెండవ శుక్రవారము, రెండవ శుక్రవారం రోజులో సాయంత్రము వరలక్ష్మి వ్రతములు ఉంటున్నాయి. ప్రొద్దున ఉదయం అభిషేకం జరిగింది. రేపు వచ్చే శుక్రవారం అమ్మవారి స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఆ తర్వాత అష్టలక్ష్మి వైభవ పూజ కూడా ఉంటుందన్నమాట. ఇవాళ శుక్రవారం రద్దీ చాలా ఉంటుంది. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా సదుపాయాలు చాలా సౌకర్యాలన్నీ కూడా ఏ ఇబ్బంది కాకుండా లేకుండా చూస్తున్నారు ఇక్కడ యాజమాన్యము. తర్వాత ఈ దేవాలయంలో స్పెషల్ గా ఏమిటంటే కోరిన కోరికలు తీర్చే తల్లి అష్టలక్ష్మి అమ్మవారు ఎనిమిది రూపాయలలో ఇక్కడ వెలక వెలసి ఉన్నది స్వామివారితో సహా. అదేవిధంగా ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి ఇట్లా ఎనిమిది రూపాయల్లో వెలిసి ఉన్నది అమ్మవారు. భక్తుల ప్రతి కోరికలు కూడా ఇక్కడ నెరవేరుతాయని పబ్లిక్ భక్తుల ఆకాంక్ష. డెఫినెట్ గా అలాగే జరుగుతుంటుంది. ఇక్కడ ఇక్కడ కావాల్సిన అన్ని కూడా సదుపాయాలు కూడా ఉన్నాయమ్మా. ఇక్కడ ఇక్కడ పూజారులు కూడా మా దగ్గర పదిహేను ఇరవై మంది ఉంటున్నారు. వాళ్ళు కూడా చాలా సౌభ్యతతో అందరు సువర్ణ ఇక్కడ శుక్రవారం వచ్చేసి సువర్ణ పుష్పార్చన ఉంటుంది. ప్రతి పౌర్ణమికి సువర్ణ రథం ఉంటుంది. ఇక్కడ ఆ తర్వాత ప్రతి శుక్రవారం గోపూజ ఉంటుంది. ప్రతి శుక్రవారం సహస్ర దీపాలంకరణ ఉంటుంది. ఇక్కడ తిరుపతి మాదిరిగానే వెయ్యి దీపాలు వెయ్యి ఎనిమిది దీపాలు వెలిగించి ఇక్కడ స్వామివారిని ఉంజల సేవలో కూర్చునబెట్టి ఇక్కడ చేస్తుంటారు. తిరుపతి మాదిరిగానే చాలా విశేషం అండి. ప్రతిరోజు ఇక్కడ హవన కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఉదయం సాయంత్రం ఎవ్రీడే ఇక్కడ హవనం జరుగుతుంటుంది. ఇక్కడ వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా పూజలన్నీ చాలా జాగ్రత్తగా మంచిగా తీర్చిదిద్దుతున్నామండి. జై శ్రీమన్నారాయణ.
సో శ్రావణ మాసంలో వచ్చే శుక్లపక్ష పౌర్ణమి రెండవ శనివారం రోజునైతే అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేస్తుంటారు. ప్రస్తుతం ఇక్కడ అష్టలక్ష్మి ఆలయంలో కూడా అవే ఏర్పాట్లు ఘనంగా జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా మూడు రోజుల పాటు జరిగే పవిత్రోత్సవాలకి కూడా ఆలయ కమిటీ వారు ఆ ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఆ ఇంకా సమయం గడిచే కొద్దీ భక్తుల తాకిడి విపరీతంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ సువర్ణ పుష్పార్చన కోసం అయితే సపరేట్ సపరేట్ గా స్లాట్స్ అలర్ట్ చేసి భక్తులనైతే ఆ పిలిపించడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నట్లుగానైతే అమ్మవారికి కుంకుమార్చన చేయడానికి, పుష్పార్చన చేయడానికి కూడా భక్తులు ఇంకా ఎక్కువ మంది వస్తూనే ఉన్నారు. అయితే ఈ రోజు సాయంత్రం జరిగే వరలక్ష్మి వ్రతానికి, ఆరు గంటల సమయంలో జరిగే వరలక్ష్మి వ్రతానికి కూడా చాలా మంది మహిళలు ఇక్కడ ప్రత్యేకంగా హోమాలు మరియు వ్రతాలు చేసే ఏర్పాట్లు చేసినట్లయితే ఆలయ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. అయితే చూస్తున్నట్లుగానైతే ఇక్కడ భద్రతాపరమైన ఏర్పాట్ల గురించి ఆ మహిళలు ఎక్కువ మంది వస్తుంటారు. స్త్రీలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని చెప్పేసి భద్రతాపరమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. చుట్టూ సీసీ కెమెరాల నిఘా మధ్యలోనైతే ఇక్కడ వ్రతం జరుగుతుందని అయితే ఆలయ కమిటీ వారు తెలియజేస్తున్నారు. అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే చాలా మంది ఆ వ్రతం చేయడానికి ఇక్కడికి కుటుంబ సపరివార సమేతంగా వస్తూనే ఉన్నారు. అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇంకా చాలా మంది భక్తులైతే క్యూ పద్ధతిలో వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వస్తూనే ఉన్నారు. అయితే ఈ రోజు సాంప్రదాయం ప్రకారంగా ఆ వ్రతం చేసినట్లయితే ముత్తైదువులకి తమ దగ్గరున్న సంపదని కొంచెం వరకైతే వారికి ఇచ్చి ఇస్తున్నామా వాయినం, పుచ్చుకుంటున్నామా వాయినం అని చెప్పేసి అయితే ముత్తైదువులని వారి ఇంటికి పిలిచి అయితే వ్రతం చేస్తుంటారు. ఒకవేళ అమ్మవారికి ఈ రోజు వ్రతం చేసినట్లయితే ఆ తమకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని, తమ ఇల్లులు సుఖశాంత సుఖ సంతోషాలతో ఉండి వచ్చిన ముత్తైదువులు కూడా అంతే సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అయితే ఈ వ్రతం చేస్తుంటారు. ఆ ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ఆలయ కమిటీ వారు కూడా ఉన్నారు. వీరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఇంకా ఉన్నాయి, పవిత్రోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా చేశారు, ఇంకా ఇప్పుడు భక్తుల తాకిడి సమయం గడిచే కొద్దీ ఇంకా విపరీతంగా వస్తూనే ఉన్నారు, ఎలా ఆర్గనైజ్ చేస్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరికీ రెండవ శుక్రవారం శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకు అన్ని ఏర్పాట్లు చక్కగా చేశాము. వాటర్ అనుకోండి, క్యూ లైన్లు అనుకోండి, ప్రసాదాలు అనుకోండి. అలాగే ఈరోజు సాయంత్రం ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు ఉంటుంది. దానికి కూడా అధిక సంఖ్యలో భక్తులు హాజరవుతారు. అన్నప్రసాదం కూడా ఉంటుంది. అన్నప్రసాదం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్టార్ట్ చేసి భక్తులు ఉన్నంత వరకు కంటిన్యూగా అన్నప్రసాదం కూడా పెడుతుంటాము. అధిక సంఖ్యలో ఇక్కడ అమ్మవారిని అపారమైన నమ్మకంతో భక్తులు ఇక్కడ వచ్చేస్తుంటారు.
సో ఆ భక్తులందరూ ఒక క్యూ పద్ధతిలో వచ్చి అమ్మవారిని దర్శించుకునే సదుపాయాన్ని అయితే కల్పించడం జరిగింది. అయితే చుట్టూ చిన్నపిల్లలు కూడా ఇక్కడికి అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు కాబట్టి so over to studio.
Right.
நீராட வேண்டும் தம்பிரான் எங்கே வாராய்? என்னை குலத்தை ரொட்டிலம் பிள்ளை.